ఆశ్వయుజ మాసం. ఒకరోజు పొద్దుట ఉత్తరం వచ్చింది, రాజా దోబర్పన్న చనిపోయాడని, రాజబంధువులందరికీ పెద్ద ఆపద వచ్చిందని, వీలు దొరికితే ఒక్కసారి రావాలని. ఉత్తరం రాసినవాడు జగరూపన్న, అంటే భానుమతి అన్న. వెంటనే బయలుదేరి సంధ్యవేళకు ముందు చెకుముకిటోలా చేరుకున్నాను. రాజా పెద్ద కొడుకు మనవడు నాకెదురొచ్చి తీసుకుపోయారు. రాజా దోబర్పన్న పశువులు మేపుతూ ఉంటే హఠాత్తుగా పడిపోయాడు. మోకాటికి దెబ్బ తగిలిందట. చివరికి ఆ మోకాలిపై దెబ్బ మూలానే మృత్యు వచ్చింది. రాజా చనిపోయాడన్న కబురు తెలిసిందో లేదో సాహుకారు వచ్చి ఆవులను గేదెలను స్వాధీనం చేసుకుని కూర్చున్నాడు. డబ్బు ఇవ్వనంత వరకు పశువుల్ని విడిచిపెట్టను అన్నాడు. ఆపద మీద ఆపద. ఇటు కొత్త రాజుకి రాజ్యాభిషేకం మరుసటి రోజే జరుగుతుంది. దానికి కొంత ఖర్చుంది. కానీ డబ్బేది? అదీగాక ఆవుల్ని గేదెల్ని సాహుకారు పట్టుకుపోతే రాజకుటుంబీకుల అవస్థ మరీ హీనమైపోతుంది. వీటి పాలమ్మి రాజాగారి సంసారంలో సగం ఖర్చు గడుపుతున్నారు. అదీ లేకపోతే ఇప్పుడు మాడి చచ్చిపోవాలింకా. అంతా విని సాహుకారిని పిలిపించాను. అతని పేరు వీర్బల్ సింగ్. నేను ఏమి చెప్పినా సరే వినే ధోరణిలో లేడు. డబ్బు ముట్టకపోతే ఏమైనా సరే పశువుల్ని విడుదల చేయడు. మనిషి అట్టే మంచివాడు కాడని గ్రహించాను. భానుమతి వచ్చి ఏడవనారంభించింది. ఆమెకు ప్రపితామహుడంటే పరమ అనురాగం. వృద్ధుడున్నంత వరకు పర్వతంలా అందరికీ అండగా ఉన్నాడు. ఆయన కళ్ళు మూసాడో లేదో ఇంతలోకే ఇంత రభస. ఇలా చెప్తూ ఉంటే ఆమెకు కన్నీరాగడం లేదు. రండి బాబు నాతో, పెద్దయ్య గోరీ చూపిస్తాను పర్వతం మీద. నాకేదీ బాగుండలేదు బాబుగారు, ఆయన గోరీ దగ్గరే కూర్చుండిపోవాలని బుద్ధి పుడుతోంది అంది. ఆగు, సాహుకారు సంగతి ఏదో కాస్త ఏర్పాటు చేయాలి, ఆ తర్వాత వస్తాను అన్నాను. కానీ చివరకు సాహుకారుతో ఎలాంటి ఏర్పాటు చేయడానికి సాధ్యపడనేలేదు. మొండి రాజపుత్ర సాహుకారు ఎవరు బతిమాలినా వినే రకం కాదు. కానీ ఎలాగో కాస్తంత మాట విని పశువుల్ని అక్కడే గట్టేసి ఉంచడానికి ఒప్పుకున్నాడు. అయితే ఒక్క చుక్క కూడా పాలు పితకడానికి వీల్లేదన్నాడు. రెండు మాసాల తర్వాత డబ్బు చెల్లించడం, విడిపించడం అయినాయి. ఆ సంగతి ఇప్పుడు కాదు. భానుమతి ఒంటరిగా తన ఇంటి ముందు నిలబడింది. సాయంకాలం అయింది, ఇంకా తర్వాత అయితే వెళ్ళడానికి వీలుండదు, పదండి గోరీ జుద్దురు గాని అంది. భానుమతి ఒంటరిగా నా వెంట పర్వతంపైకి వస్తోంది అంటే అమాయకురాలైన కొండపడుచు నన్ను తన కుటుంబానికి గాఢమిత్రునిగాను పరమ ఆత్మీయునిగాను పరిగణిస్తోందన్నమాట. ఈ కొండపడుచు అమాయకత్వం, స్నేహప్రీతి చూసేసరికి నాకు ఎంతో అభిమానం కలిగింది.
సాయంకాలపు నీడలు ఆ పెద్ద లోయలోకి దిగిపోయాయి. భానుమతి తడబడుతూ భీతహరిణం మాదిరి నడుస్తోంది. భానుమతి, కాస్త మెల్లిగా నడు, ఇక్కడ సేఫాలి చెట్టు ఎక్కడుంది అన్నాను. భానుమతి వాళ్ళ దేశంలో సేఫాలి చెట్టు పేరు బొత్తిగా వేరు. అందువల్ల అదేమిటో సరిగ్గా విశదం చేయలేకపోయాను. పర్వతం పైకెక్కుతుంటే దృష్టికి ఎంతో దూరం వరకు కనబడుతోంది. భానుమతి దేశాన్ని, రాజా దోబరూపన్న రాజ్యహీనమైన రాజ్యాన్ని మేఖలావర్తంలా ధన్ఝరి పర్వత శ్రేణి చుట్టూ ఆవరించింది. బహుదూరం నుంచి ఈదురుగాలి రివ్వున వీస్తోంది. భానుమతి నడుస్తూ నడుస్తూ ఆగి నా వంక చూస్తూ, బాబు ఎక్కడం కష్టంగా ఉందా అని అడిగింది. కష్టమేమీ లేదు, కాస్త మెల్లగా నడు అంతే, కష్టమేముంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె ఇలా అంది, పెద్దయ్య వెళ్ళిపోయాడు, ఇంకా ఈ ప్రపంచంలో నాకెవరూ లేరు బాబుగారు. భానుమతి పసిపిల్ల మాదిరిగా వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది. ఆమె మాట వింటే నాకు నవ్వొచ్చింది. వృద్ధుడు పోయాడు, తల్లి లేదు, తండ్రి, సోదరుడు, నాయనమ్మ, తాత అందరూ బతికున్నారు. అన్ని పక్కల పెద్ద కుటుంబం. వెయ్యి చెప్పిన భానుమతి ఆడదే, బాలిక కూడా. పురుషుల సహానుభూతి పొందాలని, ఆదరణ సంపాదించాలనే స్త్రీ సహజమైన ప్రవృత్తి ఆమెలో కూడా కనబడడం సహజమే. మీరు మధ్య మధ్య వస్తుండండి బాబు, మమ్మల్ని కాస్త కనిపెట్టి చూస్తూ ఉండండి, మర్చిపోరు కదా, చెప్పండి. స్త్రీలు సర్వదేశాల్లోనూ ఏ స్థాయిలో ఉన్నా అందరూ సమానమే. అడవి జాతి కన్య అయిన భానుమతిలో కూడా ఆ ధాతువే ఉంది. ఎందుకు మర్చిపోతాను, మధ్య మధ్య తప్పకుండా వస్తూ ఉంటాను అన్నాను. ఆమె ఒక విధమైన మాలిమి సూచించే స్వరంతో మూతి ముడుచుకుని, అవునవును, మీ బెంగాలీ దేశం వెళ్ళిపోయారంటే కలకత్తా నగరం వెళ్ళగానే మీకు ఇంకా జ్ఞాపకం ఉంటాయా ఈ కొండలు, అడవులు, దేశం సంగతి అది అని కొంచెం సేపాగి మళ్ళీ మా సంగతి నా సంగతి అని ముగించింది. స్నేహపూర్వకంగా ఇలా అన్నాను, ఎందుకని మర్చిపోయావా భానుమతి? అద్దం అందలేదా? జ్ఞాపకం ఉందే లేదో అటువంటి ఊహ? భానుమతి ఉత్సాహంతో అందుకుంది. అబ్బా బాబుగారు, ఎంత చక్కని అద్దం అనుకున్నారు నిజంగా. ఆ సంగతి మీతో చెబుదాం అనుకుంటూనే మర్చిపోయాను అంది. ఆ మర్రి చెట్టు కింద ఆ సమాధి స్థలం దగ్గరకు వెళ్ళి అక్కడ నిలబడేసరికి వేళ మించిపోయిందనే చెప్పాలి. దూరంలో పర్వత శ్రేణి వెనుక సూర్యుడు ఎర్రబడి వాలిపోతున్నాడు. క్షీణాంశుడైన చంద్రుడు ఎప్పుడు ఉదయించి వటవృక్షం కింద దట్టమైన సంజనీడలను, ఎదుట ప్రదోషకాలపు అంధకారాన్ని ఎప్పుడు దూరం చేస్తాడా అని ఈ స్థలం స్తబ్దభావంతో నిరీక్షిస్తోందా అన్నట్లుంది.
భానుమతిని కొన్ని అడవి పువ్వులు కోస్తామని చెప్పాను. ఆమె ప్రపితామహుని సమాధిపై రాతిపైన ఉంచడం కోసం. సమాధిపై పూల నుంచే ఆచారం వీళ్లకు ఈ దేశంలో తెలీదు. నేను చెప్పిన మీదట ఆమె సమీపంలోని ఒక అడవి శేఫాలి వృక్షం కింద రాలిన కొన్ని పువ్వులు పోగు చేసి తెచ్చింది. తరువాత ఆమె నేను కలిసి పువ్వులతో సమాధిని అలంకరించాం. సరిగ్గా అదే సమయంలో రెక్కలు టపటపలాడిస్తూ ఒక గుంపు కొంగలు కూతలు పెట్టుకుంటూ మర్రి చెట్టు చిటారు కొమ్మమించి లేచిపోయాయి. సకల అత్యాచారాలకు అవహేళనకు పాలైన ఆ భానుమతి రాజా దోబరూపన్నాల పూర్వపురుషులు మా సత్కార చర్య వల్ల తృప్తి చెంది ఏకకంఠంతో సాధు సాధు అని పలికినట్లుంది. ఆర్యజాతి వంశానికి చెందినవాడొకడు ఇదే ప్రప్రథమంగా అనార్యరాజు సమాధిని సమ్మానించినందుకు కాబోలు.